ఇది మన మునగ చెట్లు మొక్కలు విత్తనాలు నానబెట్టి వేసిన తర్వాత ఇవి ఒక 20 డేస్లో వచ్చినటువంటి మొలకలు. ఈ మొక్కల్ని మనం 6 నెలల క్రితం తీసిన వీడియో ఇది. ఇప్పుడు ఈ మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, చాలా చాలా హెల్తీగా ఉన్నాయి. ఇలా చిన్న చిన్న తొట్లల్లో పెంచి మనం ఈ మొక్కల్ని తయారు చేసినాం. ఇప్పుడు చూడండి, 6 మంత్స్ బ్యాక్ ఇంతకుముందు మనం చూసిన మొక్కలు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగా పెరిగినాయో. ఇక్కడ మన ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఫామ్ ఇది. ఈ ఫామ్లోని మునగాకు మొక్కలు మనం ఆకులకు మాత్రమే వాడుతున్నాం అన్నమాట. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.